నమస్తే అండి, నేను మీ శ్యామ్ సుందర్. ముందుగా ABT TV వీక్షకులకు, శ్రేయోభిలాషులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటాం కదా. ఇది మొదట అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా మొదలైందని మనలో ఎంతమందికి తెలుసు? ప్రపంచవ్యాప్తంగా ఈ మహిళా దినోత్సవం మహిళలకు గౌరవం, గుర్తింపు ఇస్తోంది. మహిళల ఆర్థిక, రాజకీయ, సామాజిక సాధనాలు సంబరంగా కొనసాగుతోంది. సామ్యవాద రాజకీయ ఘటనగా ప్రారంభమై వివిధ దేశాల్లో, ముఖ్యంగా తూర్పు ఐరోపా, రష్యా, పూర్వ సోవియట్ సమూహపు దేశాల సంస్కృతంలో భాగమై ఇంకొన్ని ప్రాంతాలలో ఐక్యరాజ్య సమితి ఉద్దేశించిన విధంగా రాజకీయ, మానవీయ హక్కుల బలంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా మహిళల రాజకీయ, సామాజిక హక్కుల పోరాటంపై జాగృతి పెంచే విధంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆడది అబల కాదు, సబల. స్త్రీ శక్తి తన ఆర్థిక, సామాజిక స్వావలంబనలో ఉంది. విద్యా, ఉపాధి, మేధో సంపత్తి ప్రతి మహిళకు అత్యవసరం. అలాగే వారి సౌందర్యం వారి సౌశీల్యంలో ఉంది. దయాహృదయం, ప్రేమతత్వం, క్షమించే ఓర్పు, సాధించుకునే నేర్పు వారి స్వంతం. కూతురిగా, సోదరిగా, భార్యగా, తల్లిగా భారతీయ కుటుంబ వ్యవస్థకు మూలస్తంభంగానే కాక నిర్మలమైన స్నేహాన్ని పంచగలరు వారు. అవసరమైతే ఒంటి చేత్తో ఎంతటి వ్యవహారాన్ని నిర్వహించగలవారు. దైవభక్తి, దేశభక్తి, హేతువాదం, తర్కం, వేదాంతం అన్నిట్లో ధీటుగా నిలబడగలరు. ప్రాక్టికల్ లైఫ్ని అర్థం చేసుకుని జీవించేవారు గోరంత ప్రేమకి కొండంత అభిమానాన్ని చూపిస్తారు. ఆధునిక మహిళకు కావాల్సింది సెల్ఫ్ రెస్పెక్ట్. ఆడదానికి ఆడదే శత్రువు కాకూడదు. పక్కవారిలోని ప్రతిభను నిస్వార్థంగా ప్రోత్సహిద్దాం. మీరు రండి, మీలోని కళలకు ABT TV ని వేదికగా చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు శ్రీ రామ్ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ శ్యామ్ సుందర్. చూస్తూనే ఉండండి ABT TV.